Praise the lord, హల్లెలూయా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట ఈ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. Morning Love Words ద్వారా యేసు ప్రభు వారి ప్రేమ గల మాటలు మీకు అందించడానికి ప్రభు ఇచ్చిన శ్రేష్టమైన కృపకే సమస్త ఘనత మహిమ ప్రభావములు కలుగును గాక. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? దేవుని కృప మీకు తోడుగా ఉండి దేవుని సన్నిధిలో మీరు ఆత్మీయ మేలుతో ఆత్మీయ క్షేమంతో వర్ధిల్లుతున్నారని మిమ్మల్ని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవునికి మహిమ. కుటుంబాల్లో దేవుని ద్వారా మేలులు అనుభవిస్తున్నారా? ఆయన కృపను అనుభవిస్తున్నారా? కార్యాలు అనుభవిస్తున్నారా? కృతజ్ఞత కలిగి ఉండండి నా ప్రియ దేవుని బిడ్డలారా. కొన్నిసార్లు మేలులకి మనం దూరం అవుతాం. మేలులు మనకి సమీపంగా ఉండి కూడా మనం అందుకోలేకపోతా ఉన్న పరిస్థితులు చూస్తూ ఉన్నాం. ఇలాంటి క్రమాల్లో దేవుని వాక్యం మనకు ఏం సెలవిస్తూ ఉందో మనం చూద్దాం. మొదటి మొదటిసారి చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకు నచ్చినట్లయితే అనేకులకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లు ఇతరులతో పంచుకోండి. దేవుని స్తోత్రం. సామెతల గ్రంథం పదహారవ అధ్యాయము ఇరవై వచనంలో, ఉపదేశమునకు చెవియొగ్గువాడు మేలునొందును, యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు. ఉపదేశమునకు చెవియొగ్గువాడు మేలు నొందును. మేలు ఎలా జరుగుతుందో సొలొమోను జ్ఞాని ఇక్కడ చెప్పాడు. ఉపదేశానికి చెవియొగ్గితే మేలు ఉంటుంది అనే మాట మనం చూస్తూ ఉన్నాం. చాలాసార్లు మన పిల్లలు మనం కొన్ని ఉపదేశాలు వినరు. మనం అంటాం, చెప్పిన మాట వినరా, వింటే బాగుపడతావురా అని అంటాం. ఎంత చెప్పినా వినరు. కొన్నిసార్లు భర్తకు భార్య చెప్తూ ఉంటుంది, చెప్పిన మాట వినండి, తాగొద్దంటే తాగుతూ ఉంటారు, చేయొద్దంటే చేస్తూ ఉంటారు, మీరెప్పుడు చెప్పిన మాట వినరండి అని అంటూ ఉంటారు. కొన్నిసార్లు భార్య భర్త చెప్తే వినరు. ఇలా వినకపోవటం వల్ల, చెప్పింది చెవియొగ్గకపోవటం వల్ల కుటుంబాల్లో మేలుకు బదులు కీడు అనుభవిస్తూ ఉండటం మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు క్రైస్తవ సమాజంలో కూడా చాలా కుటుంబాలు కీడుని అనుభవిస్తూ ఉన్నారు. ఉపదేశం వింటున్నారు వింటున్నారు కానీ దాన్ని అనుసరించరు, దాన్ని చేయరు, చెవి యొగ్గరు. చెవి యొగ్గటం అంటే ఏంటంటే, చెప్పింది వినరా బాబు, చెప్పింది విని విన్నట్లుగా చేయరా బాబు అని దాని అర్థం. కాబట్టి ఉపదేశం క్రమం అనేది సంఘానికి ఉంటుంది, ఆత్మీయులకు ఉంటుంది, దేవుని బిడ్డలకు ఉంటుంది. ఆ ఉపదేశ క్రమంలో ఆ ఉపదేశాన్ని విన్నప్పుడే అప్పుడే దేవుని బిడ్డలను మీరు పరిశుద్ధపరచబడి సంపూర్ణతలోకి వచ్చి పరలోక రాజ్యానికి వెళ్తారు. ఉపదేశం వినకపోతే ఏమండి మేలు పొందరు. ఈరోజు ప్రతి కుటుంబంలో కూడా ఏమండి పిల్లలకి ఒక కౌన్సిలింగ్ లాగా ఉంటుంది ఉపదేశం అనేది. ఉపదేశం అనేది ఒక కౌన్సిలింగ్ లాగా ఉంటుంది. ఇలా ఉండాలయ్యా, అలా చేయాలయ్యా, ఎందుకు ఇలా చేస్తున్నావు, మన దేవుని పిల్లలం కదా, పరిశుద్ధులు కదా, మన దేవుడు పరిశుద్ధుడు కదా, మనం పరిశుద్ధంగా ఉండాలి, మన దేవుడు పరిశుద్ధంగా ఉండమని చెప్తున్నాడు, మన కోసం ప్రాణం పెట్టాడు, మన కోసం రక్తం కార్చాడు, మన పాపాలు ఆ రక్తంలో కడుక్కోవాలి, మారు మనసు పొందాలి, బాప్తిసం పొందాలి, బలలో పాల్గొవాలి, క్రమం తప్పక మందిరానికి రావాలి, దేవుని సన్నిధిలో ఉండాలి, నీతిగా బ్రతకాలి, నిజాయితీగా ఉండాలి, పాపం చేయకూడదు, బూతులు తిట్టకూడదు, సినిమాలు చూడకూడదు, అపహాసకులతో ఉండకూడదు, దుష్టులతో నడవకూడదు, పాపులతో ఏకీభవించకూడదు. ఇలా ఏం చేయాలో, దేవుడు ఏం చెప్పాడో ఆ విషయాలన్నిటిని కూడా మన పిల్లలకి ఒక కౌన్సిలింగ్ అలాగా క్రమశిక్షణ కోసం, పరిశుద్ధత కోసం, నీతి కోసం, భక్తి కోసం, మన కుటుంబ మేలు కోసం ఈ విషయాలన్నీ కూడా మనం చెప్పాలి. కొంతమంది పిల్లలకి తల్లిదండ్రులు చెప్పరు. ఏమండి, వాడే వింటాడులే, వాడే చేస్తాడులే, సమయం వచ్చినప్పుడు వాడే వింటాడులే అని వదిలేస్తారు. ఉపదేశం పిల్లలకి లేకపోతే, మంచి మర్యాద అనేది లేకపోతే వాళ్ళు ఎలాగా ఏం చేయాలో వాళ్ళకి ఎలా తెలుసుద్ది, ఎలా ఉండాలో వాళ్ళకి ఎలా తెలుసుద్ది, ఏ సమయంలో ఏం చేయాలో, ఎప్పుడు ఎలా ఉండాలో, ఎప్పుడు ఏం మాట్లాడాలో, దేవుని బిడ్డలంగా ఎలా ఉండాలో, క్రమం ఏందో, పద్ధతి ఏందో, ఇవన్నీ కూడా ఒక కౌన్సిలింగ్ లాగా ఉపదేశాన్ని మనం పిల్లలకి వాళ్ళ క్రమశిక్షణ కోసం, భక్తి కోసం, వాళ్ళ యొక్క దిద్దుబాటు కోసం మనం చెప్పాలి. చెవియొగ్గినప్పుడు మేలు ఉంటుంది అనే మాట మనం చూస్తాం. ఒకసారి కోడి తన పిల్లలందరిని పిలిచిందంట. కోడి తన పిల్లలందరిని పిలిచి, పిల్లలారా పిల్లలారా జాగ్రత్త, ఎటు మీరు ఒంటరిగా ఎల్లగాకండి, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి, మనకు ఒక రాబందు ఉన్నాడు, వాడు వచ్చి మిమ్మల్ని పట్టుకొని పోతాడు, మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి పిల్లలకి చెప్తూ ఉంటే, వామ్మో రాబందు ఉన్నాడంట, పట్టుకొని వెళ్తాడంట అని కోడి పిల్లలు వాళ్ళమ్మ ఎటు పోతే అటు, వాళ్ళమ్మ ఎక్కడికి పోతే అక్కడికి ఇవి వెళ్తా ఉన్నాయంట. ఒకరోజు ఆ కోడి పిల్లల్లో ఒక కోడి పిల్ల, మా అమ్మ రోజు ఇదే పాఠం చెప్తుంది, రోజు పాడిందే పాట అని ఏదో ఒక సామెతలాగా రోజు ఇదే మాట చెప్తా ఉంది మా అమ్మ. ఏంది రాబందు ఉన్నాడంట, తింటాడంట, ఏంది మాట వినేది, మాకు వయసు రావట్లేదా, మేము పెద్ద అవట్లేదా, మాకు స్వేచ్ఛ ఉండదా, మేము మాత్రం తినటం తెలియదా, ఆహారం సమకూర్చుకోవటం తెలియదా, మా అమ్మ రోజు ఇదే చెప్తుంది అని చెప్పేసి మాటను పెడచెవులు పెట్టి వ్యతిరేకించి ఒక రోజున ఈ ఒక పిల్ల దూరంగా వెళ్ళిపోయిందంట. దూరంగా వెళ్ళిపోయి పిల్లలన్నీ కూడా వాళ్ళ తల్లిని అంటుకొని ఉంది. ఒక పిల్ల మాటను తృణీకరించి ద్వేషించి దూరంగా వెళ్ళిపోయిందంట. దూరంగా వెళ్ళిపోతే పైనుంచి రాబందు గద్ద ఉంది కదా, ఒంటరిగా ఉన్న ఈ పిల్లని చూసింది. ఎందుకంటే పిల్లల దగ్గర పెద్దగా పిల్ల కోడి ఉంటే అది రెక్కలెగరేసుకొని ముక్కుతో పొడుస్తుంది, దానికి తెలుసు, పోరాడుద్ది. ఈ ఒంటరిగా ఉన్నటువంటి పిల్లను చూసింది. చూసి ఆకాశంలో నుంచి ఎత్తుకొని సర్రన కిందకు వచ్చేసి రాకెట్లాగా దూసుకొని వచ్చి కాళ్ళతో ఎత్తుకొని పోయింది. అప్పుడు అనుకుంటుందంట, చూసారా మా అమ్మ దగ్గర ఉంటే నేను ఇట్లా ఎగిరేదాన్నా, హెలికాప్టర్లో పోతున్నట్టుంది, విమానంలో పోతున్నట్టుంది అని చెప్పేసి చాలా సంబరపడిపోతుందంట ఆ కోడి పిల్ల. అది బాగా అటు ఇటు అటు ఇటు తిప్పుతుంటే దానికి ఉయ్యాలూగినట్టుంది, ఎంత సంబరమో. కిందకు చూస్తే రకరకాలు రకరకాలైనటువంటి కలర్స్ అగపడతా ఉంది, అందమైన నీళ్లు, అందమైన భూమి, రకరకాల పూలు. అబ్బా ఎంత సౌందర్యం, అదే మా అమ్మ దగ్గర ఉంటే నేను ఇదంతా చూసేవానా అని చెప్పేసి అనుకుంటా ఉందంట. అది చిన్నగా తీసుకెళ్ళి ఒక ఎత్తైన చెట్టు మీద పెట్టిందంట. అప్పుడు చూసావా నేను ఎంత ఎత్తులో ఉన్నానో, మా అమ్మ చూసావా పిల్లలు వాళ్ళు ఎప్పుడు భూమి మీదే అటానే ఉంటారు, నేను చూడు ఎంత హైట్లోకి వచ్చానో, మా అమ్మ మాట ఉంటే నేను ఎంత హైట్లోకి వచ్చాను. ఇక ఆ రాబందు ఆ గద్ద చూసి చూసి తిన్నగా కాళ్ళ కింద పెట్టి ముక్కుతో పొడుస్తూ ఉంటే దానికి అర్థం కాల, ఏందబ్బా ఇది ముక్కుతో పొడుస్తున్నాను, టప్ప టప్ప టప్పమని పొడుస్తూ ఉంటే అమ్మ దెబ్బ తగిలేకుంది, అమ్మ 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 అని అరుస్తూ ఉంది. అమ్మ లేదు ఏం లేదు, ఆహారంగా మారిపోయింది. నా ప్రియ దేవుని బిడ్డలారా, అదే తల్లి ఉపదేశం ఉన్నట్లయితే, తల్లి మాట విన్నట్టయితే ఆ పరిస్థితి వచ్చేదా? ఆ కోడి పిల్లకి వచ్చేది కాదు. ఈరోజు ఉపదేశం వింటే మేలు జరుగుతుంది. సంఘ కాపరి, నీ నాయకుడు నీకు చెప్పే ఉపదేశం వినాలి. మీ తల్లి ఉపదేశం, నీ తండ్రి ఉపదేశం, బైబిల్లో ఇదే సామెతలుగా నీ తల్లిదండ్రుల ఉపదేశాన్ని త్రోసివేయొద్దు అని ఉంటుంది. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, ఉపదేశం వినండి, మేలు జరుగుతుంది. యెహోవాను ఆశ్రయిస్తే వాడు ధన్యుడని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి ఉపదేశం ద్వారా ఉపదేశంలో ఉన్న మేలును అనుభవించే కుటుంబాలుగా మన కుటుంబాలు దీవించబడుదురుగాక. సర్వకృప అనేది యేసు ప్రభువ, నీ గొప్ప నామాన్ని బట్టి స్తోత్రాలు. నీ కృపలో తండ్రి ఉదయకాల సమయంలో ప్రభువ ఆయన నీ ఉపదేశాన్ని విని మేలు పొందే కుటుంబాలుగా మమ్మల్ని ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen, amen.